హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను నువ్వుపప్పు కూర చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి, మట్టి పాత్రలో చేసి చూపిస్తాను. నువ్వుపప్పు కూరకి ఏం కావాలో ఇదిగోండి చూపిస్తున్నాను. ఇదిగోండి, ఒక కప్పు నిండా నువ్వులు తీసుకున్నానండి. ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. ఇదిగోండి, కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు తీసుకున్నాను. ఇవి మూడు ఇప్పుడు మనం మిక్సీ చేసేసుకుందామండి. తర్వాత మీకు చూపిస్తాను. ఇదిగోండి, ముద్ద చేసుకొచ్చానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మనం మట్టి పాత్ర పెట్టుకుందాం. ఇది హీట్ ఎక్కుతుంది కదండి. ఇప్పుడు ఈ కూర ఎలా చేసుకోవాలంటే ముద్ద చేసుకున్నాను కదండి. ఇదిగోండి, ముద్ద చేసాను. నువ్వులు, ఒక ఉల్లిపాయ, వెల్లుల్లిపాయలు రెబ్బలు. దీంటికి తాలింపుకి ఇదిగోండి వెల్లుల్లిపాయలు, కరివేపాకు, కొంచెం పసుపు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, కొంచెం కారం, గాను నూనె. ఇప్పుడు నేను తాలింపు వేస్తాను. మట్టి పాత్ర పెట్టాను కదండి. ఇదిగోండి, గాను నూనె పోస్తున్నాను చూడండి. గాను నూనెతో వండుకుంటే బాగుంటుందండి. తెలగపిండి కూర ఒకటి, నువ్వుల కూర ఒకటి. అంతే మీకు గాను నూనె ఒక కూరలో వేసి మీకు చూపిస్తున్నాను అన్నమాట. ఈ ఆయిల్ బాగా హీట్ ఎక్కాక ఈ తాలింపు వేసుకుని కూర ఎలా వండుకోవాలో చూపిస్తాను అనమాట. ఈరోజు ఆంటీ మొహం కనబడట్లేదు అనుకుంటున్నారా మీరు? అస్తమానం నా మొహం ఏం చూస్తారు లేనండి. ఈరోజు ఇలా చేసి చూపిస్తున్నానండి. అలా అనుకోరులే మీరు, వాళ్ళ అబ్బాయి లేనట్టున్నాడు, ఆంటీ మొహం కనబట్టలేదు అనుకుంటారు. అది కరెక్ట్ అండి. వీడియో పెట్టేసుకున్నాను, నేనే చేసుకుంటున్నాను అన్నమాట అండి. లేడండి, బయటికి వెళ్ళాడు. సర్లే, రోజు నా మొహం ఏం చూస్తారో, ఈరోజు ఇలా చేసి చూపిద్దామని చెప్పి చేస్తున్నాను అన్నమాట అండి. నా మొహం ఏముంది కానీ నేను చేసి వంట చూడండి అంతే. ఇదిగోండి, ఇప్పుడు మనం వెల్లుల్లిపాయలు ఇందులో వేసుకుందామండి. వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకుని వేపుకుందాం. వేగుతున్నాయి కదండి. ఇందులోని కొన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటారండి. మనం వేసుకోక్కర్లేదండి, ఎందుకంటే ఇందులో చిన్న ఉల్లిపాయ వేసి రుబ్బాం కదండి పేస్ట్లోని, సరిపోద్దండి. అంటే బాలింతరాలకి ఇలా వండుకుంటే సరిపోద్దండి. ఉల్లిపాయ వేసుకోకూడదు కనుక ఒక ఎండుమిరపకాయ గిల్లుకొని నువ్వుపప్పు కూడా వాళ్ళ కూర వండుకుని తినొచ్చండి. తెలగపిండి కూర కూడా వండుకు తినొచ్చు. ఇప్పుడు నువ్వుపప్పు తింటున్నామండి, దీంట్లో ఎంత కాలుష్యం ఉంటుందండి. అందరూ ఇష్టపడరు కానీ పల్లి గుండలు అవి తినడం మంచిది. నువ్వులు ఉండలు తినరండి. అందుకు కూర కూడా మనం చేసుకుని తింటే బోల్డ్ అంత కాలుష్యం వస్తుంది. మందులు వేసుకుని కాలుష్యం తెచ్చుకునే కన్నా నువ్వుల కూర చేసుకుని తింటే బోల్డ్ అంత కాలుష్యం వస్తుంది.
ఈ మధ్య నేను కూడా పడిపోయానండి. పడిపోయిన తర్వాత వాడు ఇన్ని మందులు రాశాడు, కాల్షియం ట్యాబ్లెట్లు. నెలకు 30 మాత్రలు నేను మింగలేకపోతున్నాను. అందుకు నేను ఏం చేస్తానంటే నువ్వులు వేపేసుకుని పొడి చేసుకుని ఒక స్పూన్ పొడి పాలల్లోనో లేకపోతే నోట్లోనే వేసుకుని తినేస్తాను అన్నమాట అండి. సర్లే ఈవేళ యూట్యూబ్ ఎలాగో చేస్తున్నాను కదా, కూర చేసి చూపిస్తాను అని చేస్తున్నాను అనమాట. దీంట్లో మనం కొంచెం పసుపు వేసుకుందామండి. ఈ కూర కూడా చాలా సింపుల్గా అయిపోతూ ఉంటుంది అన్నమాట అండి. వండి వేగుతున్నాయి కదండి. ఇప్పుడు ఈ పేస్ట్ రుబ్బుకున్నాం కదండి, ఇదంతా ఇందులో వేసుకుని ఉడకనిద్దామండి. చూడండి, ఇదంతా ఉడకనిద్దామండి. ఇలా ఉడకనిచ్చి ఇది సింపుల్గా అయిపోద్దండి, ఏం కాదండి. ఇందులో కొంచెం కారం కూడా వేసుకుందాం. ఇలా ఉడకనిచ్చి కొన్ని వాటర్ వేసుకుందాం మనం ఇప్పుడు. వాటర్ కూడా కొంచెం వేసుకుందాం. ఇందులో కొంచెం మనం ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకుందాం. బాగా ఉడకనిద్దామండి కాసేపు. మూత పెట్టుకుందాం. ఉడికిన తర్వాత మీకు చూపిస్తాను. ఇదిగోండి ఒకసారి చూద్దాం. ఇదిగోండి ఉడుకుతుంది కదండి, మొత్తం ఇది ఉడికిపోవాలండి. తెల్లపిండి కూరలాగా అయిపోతుంది. అంటే పచ్చి వేసాం కదండి, కొంచెంమంది వేపుకుని కూడా నువ్వులు పేస్ట్ చేసుకుంటారన్నమాట అండి. ఉడకనిద్దామండి, ఇంకా దగ్గరికి అయిపోవాలండి. ఒక 10 నిమిషాలు ఉడికితే దగ్గరికి అయిపోద్ది. మళ్ళీ చూపిస్తాను. ఒకసారి మూత తీసి చూద్దామండి. ఉడికిపోతుందండి. ఒక 5 నిమిషాలు అయితే ఉడికిపోద్ది. ఒకసారి నేను ఉప్పు చూసి సరిపోయిందండి. ఉప్పు కారం కూడా సరిపోయింది. కొంచెం కారం వేసాం కదండి, పోపు అది సరిపోతుంది. మూత పెట్టుకుందాం. ఒక 5 నిమిషాలు ఉడికాక మళ్ళీ చూపిస్తాను. ఒకసారి మూత తీసి చూద్దామండి. మళ్ళీ దగ్గరికి అయిపోతుంది కదా, ఉడికిపోతుందండి. సిమ్లో పెట్టాను, అయిపోతుంది. పైకి నూనె వచ్చాక కట్టేసుకుందాం. ఉడికిపోతుందండి, మ్యాగీ అయిపోవచ్చింది. ఉప్పు అన్నీ సరిపోయండి. ఒక్క 2 నిమిషాల నుంచి ఒకసారి మూత తీసి చూసుకుందాం. అద్దుకోండి, ఆయిల్ అంతా పైకి వచ్చింది కదండి, కూర ఉడికిపోయిందండి. కూర ఉడికిపోయింది. నేను మనం ఇంకా స్టవ్ కట్టేసుకున్నామండి. ఉడికిపోయిందండి ఈ కూర. మరి బాలింతరాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు కారం తక్కువ వేసుకుని ఉల్లిపాయ ఇది వేసుకోకుండా చేసుకుంటే వాళ్ళకి పాలు అవి పడనమాట అండి, కాలుష్యం అన్నమాట అండి. బాగుంటుంది, నడుము నొప్పులు అవి కూడా రావు. తెలగపిండి ఒకటి, నువ్వుల కూర ఒకటి తింటే మంచిది. వాళ్ళే కాదు మనం కూడా ఈ రోజుల్లో కాలుష్యం ఎవరికి ఉండట్లేదు కదండి. పాలు తాగితే ఏం కాలుష్యం ఏమి రాదు. కానీ మనం ఇలా నువ్వుపప్పుల కూరలు, నువ్వుపప్పు పొడి చేసుకుని వేపుకుని పొడి చేసుకోవాలండి. కొంచెం నువ్వులు, బాదము, జీడిపప్పు వేపుకుని పొడి చేసుకుని మనం స్పూను పాలలో కలుపుకుని తాగితే దాని ద్వారా కూడా కాలుష్యం మనకు వస్తుంది అన్నమాట అండి. మరి కూర ఇంకోండి అయిపోయింది కదండి. మనం ఇప్పుడు మరి కూర చేసాను కదండి. నా వీడియోస్ చూస్తున్నారు కదా అందరూ, మరి నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అందరూ కూడా నన్ను ముందుకు పంపించండి. ఇంకాని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ని టచ్ చేయండి. ఈరోజు మరి టేస్ట్ చేసి చూపిద్దామని నాకు మా అబ్బాయి లేడు కదండి, నాకు వీడియో చేయడం మరి ఇలా చూపించడానికి ఎవరు లేరు. అందుకు ఈరోజు ఈ కూరను ఇలాగే మీరు చూసి టేస్ట్ చేసేసాను, బాగుందనుకుని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా మరొకసారి thanks చెప్తున్నాను. మళ్ళీ రేపు ఇంకొక కూరతో మీ ముందుకు వస్తాను.